హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమందరం అంతర్వేది ట్రిప్కి వచ్చాం. అంతర్వేది కళ్యాణం జరిగింది కదండి, అందుకని చెప్పేసి అంతర్వేది ట్రిప్కి అనేది మేము వచ్చాం.
హాయ్ చెప్పండి సార్.
మా సార్ వాళ్ళు, మా పెద్ద సారు, మా చిన్న సారు, అలాగే మా కొలిక్, మేమందరం ఏం చేసామంటే ఇవాళ నర్సాపురం డిస్బర్స్మెంట్ ఇచ్చాము.
సార్ రాంబాబు సార్ హాయ్ చెప్పండి.
డిస్బర్స్మెంట్ ఇచ్చి ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి అంతర్వేది ట్రిప్ వేస్తాం. మొత్తం సార్ వాళ్ళందరం బంక్ కట్టి. ఇక్కడ అంటే మొత్తం అందరూ క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. లైన్ అసలు ముందుకు కదలట్లేదు. మా సార్ వాళ్ళకైతే చాలా అంటే చాలా విరక్తి పుట్టేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. మొఖాలన్నీ నీరసం అయిపోయినాయి మొత్తానికి.
సరే, ఎందుకే తీస్తున్నారా ఫోటోలు ఉంచుతారు ఎందుకు ఇలాగ సెన్సార్లో తీసేస్తారు.
ఒక్కొక్కరు సెల్ఫీలు మాత్రం బాగా దిగుతున్నారు. ఎవరికాళ్ళు ఫోటోలు తీసుకుంటూనే ఉన్నారు. కానీ మా సార్ వాళ్ళకి మూర్తి సార్ అనే ఒక సార్ ఉన్నారు. ఆ సార్ వాళ్ళకి ఏంటంటే లైన్లో ఉండి ఉండి చిరాకు వచ్చేసి అక్కడి నుంచి విఐపి దర్శనం ఉంది.
చాలా దగ్గరికి వచ్చేసాం అంతర్వేది దగ్గరికి.
విఐపి దర్శనం అంటే ఏం తెలియనిదే ఉంది, ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతారు కదా.
అక్కడ ఏదో ఒక్కచ్చు కదా,
అలాగే కొంతమంది విఐపి దర్శనానికి వెళ్తున్నారు.
జనం రద్దీ.
అలా వెళ్ళడం చూసి మా సార్ ఏమంటున్నారంటే నడిచే మనము కూడా వెళ్ళిపోదాం వాళ్ళతో పాటు, వాళ్ళు విఐపి లాగా వెళ్తున్నారు కదా అని చెప్పేసి అన్నారు. కానీ మనం ఏం చేస్తాం, వచ్చింది దేవుడి దర్శనానికి కదా, అందుకు క్యూలో ఉండి పద్ధతిగా వెళ్దాం సార్ అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అన్నారు. చుట్టూ జనమే, ఎక్కడ ఖాళీ లేదు. కానీ కళ్యాణానికంటే చాలా మంది వస్తారు కదా. ఇలాగా చిన్నపిల్ల దీని బావిలో వింతైన తాంబేళ్ళు అవి ఇవి ఉంటాయండి.
మిస్ అవ్వకండి.
అవి చూస్తానికి చిన్నపిల్ల ఎగబడి మరీ చూస్తుంది. అయ్యో బాబోయ్, కొబ్బరికాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, మామూలుగా లేవు. చిన్నపిల్ల మాత్రం వదిలి వెళ్ళట్లేదు అసలు. అది ఇందాక అక్కడే ఉంది, ఇప్పుడు అక్కడే చూస్తుంది. కానీ మనకైతే కాళ్ళు చేతులు చాలా నొప్పి పట్టేస్తాయి కదండి. ఆ పిల్ల మాత్రం అలాగే ఉంది పట్టుకొని. ఇంకా క్లౌడ్ మాత్రం తగ్గుతూ ఉంది. కానీ విఐపి లాగా కొంతమంది వస్తూ ఉన్నారు చూసారా, అలాగే వస్తూ ఉంటున్నారు. కొబ్బరికాయలు చూడండి ఒక మాదిరిగా లేవు, ఎన్ని టెంకాయలు కొట్టినా అన్ని నిండిపోతూనే ఉన్నాయి. కానీ విచిత్రం ఏంటంటే ఈ కొబ్బరి నీళ్ళు అనేవి పారపోసేస్తున్నారు. ఒక బిందెలో ఎట్టి మనుషులకి ఇస్తే చాలా పుణ్యమైన వత్తును.
కొబ్బరి నీళ్ళు 10 రూపాయలకి అమ్మేసినా వెళ్ళిపోతా.
అక్కడ కొట్టేస్తున్నారు కానీ బయటకు పారపోసేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం.
లక్ష్మీ నరసింహ స్వామి వారి ఫోటో అది. అక్కడ మాత్రమే కొబ్బరికాయలు కొట్టాలి, బయట ఎక్కడ కొట్టడానికి ఉండదు. ఇది లడ్డూ వ్యాపారం అనమాట. లడ్డూలు ఎలా తయారు చేస్తారు ఏంటి, లడ్డూలు మనకి ప్రసాదం అనేది ఎలాగ వస్తుంది అనేది అంత ఇక్కడే ఉంటుంది. చాటుగా చేస్తున్నారు, నేను చాటుగా వీడియో తీసాను కానీ వాళ్ళకి తెలియదు. ఇది స్వామివారి టెంపుల్. స్వామివారి టెంపుల్కి ఎంట్రింగ్లో ఫస్ట్ గుడి అనమాట. లోపలికి ఎంట్రీ అవుతున్నాం. కాకపోతే లోపలికి ఎంట్రీ అయినప్పటికీ కొంతమంది వెనకాల భక్తులు వాళ్ళు ఏమన్నారంటే ఫోన్ not allowed లోపలికి అని చెప్పేసి అన్నారు. ఎవరైనా చూస్తే కనుక బహుశా ఫోన్ అనేది డిబ్బోలో వేసేస్తారని చెప్పారు. అందుకని చెప్పేసి లోపల దాకా నాకు వెళ్ళేదాకా తెలియలేదు. ఫస్ట్ అక్కడికి లోపలికి వెళ్ళిన తర్వాత వెనకాల చెప్పారనమాట, ఇలాగని ఫోన్ డిబ్బోలో వేసేస్తారు కన్ఫామ్గా, అది వేసాక మళ్ళీ తీయడానికి అయితే ఉండదు అని చెప్పి చెప్పారు. దేవుడికి దండం, గుమ్మానికి దండం పెట్టుకొని ముందు లోపలికి అనేది మేము వెళ్తున్నాం. వీళ్ళంతా జనం ఎక్కడ చూసినా జనంగానే ఎక్కువగానే ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళిన వెంటనే వీడియో ఆఫ్ చేస్తాను అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ మనకి గుడి అట్టుపళ్ళు ఉంటే మనం మొక్కుబడులే పైకి వేస్తాం కదండి, అదే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి వెనకాతల మన అట్టుపళ్ళని వేస్తాం. ఇక్కడ ఈవిడ మాత్రం ఒక మాదిరిగా తిడతలేదు అట్టుపళ్ళు గురించి, ఎందుకు ఇలా వేసేస్తారు పిచ్చగా నెక్కిందా అని చెప్పేసి వేసేస్తారు. ఆవిడ బాధ ఆవిడది, పని చేయాలని, మన బాధ మనది, మనం ఆ కోరికలు తీరాలని. అలాగా ఎన్నైనా వేసినా అలాగే ఉండేది. ఓకే, మనం పైకి వెళ్దామండి. పైన ఏదో దేవుడిది వెలుగుతుందంట జ్యోతి, ఆ జ్యోతి చూద్దాం ఎలా ఉంటుందో. ఇంకా పైకి ఎక్కేసామండి మొత్తానికి. ఇక్కడ పైనలో జ్యోతి ఉంటుందంట, ఆ జ్యోతి ఏదో చూద్దాం. ఎలా లైన్గా ఉన్నారు జనం, క్యూ కట్టేశారు.
తిరిగి అలా వచ్చేలా ఉండేది మరి.
ఆఖరికి మా సారాల వాళ్ళు కూడా క్యూలోనే ఉన్నారు, ఫస్ట్లోనే ఉన్నారు.
ఇది ప్రదక్షిణ ఉంది కాదండి, నూనె కారుతుందని ఇలా వస్తున్నారు.
వాళ్ళ దాంట్లో దూరేసాను అనమాట నేను. పైకి ఎక్కుతున్నాం కానీ ఒక్కొక్కరు దిగడానికి మాత్రం చాలా కష్టపడుతున్నారు.
ఓ ప్యాకెట్
అక్కడ ఆగితే ఎలాగా ఉన్న వాళ్ళు ఇక్కడ లైన్లో నుంచి ఇక్కడ మంచి తక్కువని
అదిగోని అంటలేదా? మూడు ప్యాకెట్లు వేసారు, అలాగే వేసుకుంటారు. అక్కడ పెడితే ఎవరో ఒకరు వేస్తారు కదా. అది ఎంత ఆడుతుంది
లేకపోతే కంటైనర్
దేవుడికి జారిపోయినా పర్లేదా అంటారు.
చాలా అంటే చాలా హైట్లో కట్టారు.
అంతే. తెలిసిపోద్ది.
మొత్తం మీద మెట్లన్నీ ఎక్కేసాం. ఇది సాధారణంగా అయితే ఎవరు చూపియరంట, కళ్యాణం రోజున కూడా ఎట్టరంట. గేటుకి మాత్రం గోపురం పైకి ఎక్కడానికి వీలుండదు. మా అదృష్టం బాగా కలిసి వచ్చిందనమాట. మేమందరం అనుకోకుండా వచ్చాం, అనుకోకుండా గేట్ ఓపెన్ చేసి పైకి దర్శనానికి పంపించారు.
తోరణం మూల ఇచ్చాడు.
ఆ కింద చూడండి ఎంత కిందకున్నాము. గోపురం పైకి అంట ఎక్కేసాము. ఆ పైన జ్యోతిని దర్శించుకోవడానికి పైకి వచ్చామన్నమాట. మా సార్ ఇంకా సెల్ఫీలతో సెల్ఫీలే ఉన్నారు. ఇంకా
వేసారు అనుకో, ఏం ఉపకారం ఇప్పుడు?
ఆ జ్యోతి చూడండి ఎలా ఉన్నదో.
నేను చెప్తున్నాను కదా, 3 ప్యాకెట్లు వేయించాడని 3 వాళ్ళు వేసింది అంతా కొన్ని పట్టేది పాపానికి అది అలా తిరిగి రావాలి మనం అసలు.
దాంట్లో ఆయిల్ వేసి జ్యోతిని వెలిగిస్తారంట. ఆ వారం రోజులు అలాగే వెలుగుతూ ఉంటుందంట అది. ఆ జ్యోతి చూపిద్దామని లోపలికి పెట్టాను. మీకు అంగో కనిపిస్తుంది కదా కొంచెం కొంచెం. బాగా ఆయిల్ అయిందని చెప్పేసి రౌండ్ చేయలేదు దాన్ని. ఆయిల్ అంతా ఒలిగిపోయింది మొత్తం. జారి కింద పడ్డామంటే ఇంకా అయిపోయాము మేము. మధ్య సారు ఓ దండాలు పెట్టేసుకుంటున్నారు అక్కడికక్కడ. సెల్ఫీలకి వాటికి అద్దు పద్దు లేదు మాకు. ఇంకా ఈ లోపల ఏదో గోపురం లోపలికి వెళ్ళాము. అక్కడ ఏదో పూర్వకాలం ఉందో ఏదో మొత్తం అంతా చీకటి కింద ఉంది.
సార్ అంటున్నా.
ఇది పూర్వకాలం అర్జునుడి రథం అంట. ఇది ప్రతి ఒక్కరు చూడండి, కృష్ణుడు అర్జునుడు రథం ఇది. ఈ ఎప్పుడో పాతబడిపోయి ఉంది. ఇక్కడ నుంచి మనకి గోపురం పైన కనిపిస్తుంది అనమాట. గోపురం పైకి ఎక్కిన తర్వాత దాని లోపలికి ఇంకో దారి ఉంటది. ఆ దారిని బట్టి మనం వెళ్తే కనుక ఈ అర్జునుడిది అనేది కనబడుతుంది, అర్జునుడి రథం. గోపురం చూసారా, బయట నుంచి గోపురం పైనుంచి చూసాం. ఇవి వచ్చేసి అంతర్వేదిలో స్పెషల్గా పెట్టారనమాట.
వెళ్ళొచ్చు సార్ అలాగా.
ఇది గుడి టెంపుల్ మొత్తం బయటకు వచ్చిన గోపురం ఇది. ఇక్కడ పెయింట్లు బాగా వేసినట్టున్నారు, బాగా కళ్ళ కింద అనేస్తుంది బాగానే. ఇక్కడ పైకి వచ్చిన తర్వాత రాముల వారు వెలిసారు. కానీ బుడ్డోడు మాత్రం దండం భలే పెడుతున్నాడు, పిచ్చి కామెడీ కింద అనిపించింది. వాళ్ళ డాడీ పెట్టిస్తున్నాడు కానీ ఆ అబ్బాయి పెడతలేదు, మొహమాటం వచ్చినట్టుంది.
కిందకి వెళ్దామని చెప్పేసి దారికి వెళ్ళాం. కాకపోతే అక్కడ వాళ్ళు కొంతమంది గేటుకి తాళం వేసేసారు, అటే వెళ్ళడానికి లేదండి అని చెప్పారు. మీకు ఫస్ట్లోనే చెప్పాను కదా, పైకి ఎక్కడానికి ఒక దారి ఉంటుంది, ఆ దారిలో గేటుకి తాళం వేస్తారని. మాకు అదృష్టం కలిసి వచ్చింది కాబట్టి వెళ్ళామని. ఇంకా దిగిపోయాం. అక్కడి నుంచి దేవుళ్ళు గోపురాలు ఉంటాయి కదా ఒక్కోటిని, అవి చక్కగా చూసుకున్నాం. అంతర్వేది టెంపుల్లో చూడండి స్తంభాలు అయితే వేరే. సరదాగా టెంపుల్ చూసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చేటప్పటికి రంగనాయక స్వామి వారి దేవస్థానం ఇది. దానిలో ఒక్కొక్క విగ్రహం ఒక్కో దిక్కున ఉంటుంది. విగ్రహం చూడండి లోపల ఎలా ఉన్నారో స్వామివారు, నిజంగా చాలా బాగున్నారు కదా. ఓకే, ఆ విగ్రహం అయిపోయిన తర్వాత గోపాల స్వామి అని ఒక స్వామి ఉన్నారు. అక్కడి నుంచి మేము చిన్నపిల్లలకి బొమ్మలు కొందామని చెప్పేసి బొమ్మలు కొనుక్కున్నాం. ఇది తీర్థం మొత్తం. ఈ పక్క నుంచి ఆ చివరి దాకా హడావిడిగా ఉంటుంది. కళ్యాణం అనగానే మీకు తెలియనిదేముంది, ఒక్కరోజు కాదు వారం రోజులు ఉంటుంది. వారం రోజులు కూడా ఫుల్ హడావిడిగా ఉంటుంది. ఏ రోజు అయితే ఖాళీ ఉండదు. మేమైతే సరదాగా ఇంకో మా స్టాఫ్ వచ్చేసి వాచీలు అవి కావాలని కొనుక్కుంటున్నాడు.
ఏంటండి
100 రూపాయలు అంటే వాచి, ఎవరికైనా కావాలంటే వెళ్ళి కొనుక్కోవచ్చు.
ఇందాక వచ్చిన రూట్కి వెళ్ళొద్దా? ఆ రూట్ కన్నా ఈ రూట్ బెస్ట్. మళ్ళీ ఎలా సించరండి.
ఇంకా మా సారాల్లో అందరూ రథం చూద్దామని చెప్పేసి రథానికి వెళ్ళాం. ఈ కుక్క పిల్లలు అనమాట, కుక్క పిల్లల బొమ్మలు సింపుల్గా ఉన్నాయి, భలే ఉన్నాయి క్యూట్గా. మొత్తానికి మా వాడు వాచ్ ఎత్తుకున్నాడు. జీబు బాగా లాగుతున్నాయి కదా, కొనుక్కున్నాం ఒక అర కేజీ. చాలా బాగున్నాయి ఇక్కడ. కావాలంటే మీరే వెళ్ళినప్పుడు తీసుకోండి, మర్చిపోకండి. ఈ రథం దగ్గరికి వెళ్ళే గుడి అనమాట. అదిగో మనకు కావాల్సిన రథం వచ్చేసాం దగ్గరికి, చాలా దగ్గరగా. ఇదే మొత్తానికి రథం. ఇది అంతర్వేదిలో స్పెషల్ అనేది ఇదే కదా. ఆ రోజు రథం లాగే రోజు అయితే అసలు ఖాళీ ఉండదు. మేము ఆ రోజు ఖాళీ లేదు, తర్వాత రోజు వెళ్ళామన్నమాట, లాస్ట్ రోజుని. మా వాళ్ళు మా సార్ వాళ్ళు సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఇక్కడ బజ్జీ పప్పులు అన్నీ సూపర్ ఉన్నాయండి, ఒకసారి తినండి వచ్చినప్పుడు. అక్కడి నుంచి దేవస్థానం తర్వాత మనకి శివాలయం టెంపుల్ ఒకటి తగులుతుంది.
బండి తీసుకో లోనకి.
ఆ లెఫ్ట్ సైడ్కి వచ్చిన తర్వాత ఆ శివాలయం టెంపుల్ మర్చిపోకండి, చాలా అనుభూతి ఇస్తుంది.
తరుణ్కి ఫోన్ చేయి.
చుట్టూ తిరగగానే మనకి ఒక పాత గుడిలా కనిపిస్తుంది. ఎప్పుడో 100 సంవత్సరాలు 1000 సంవత్సరాలు కట్టినట్టు ఉంటుంది. అక్కడ పూజలు పునస్కారాలు బాగా చేస్తారు. ఆ దారి కూడా మనకి వేరే విధంగా ఉంటుంది. ఎటువైపు వెళ్ళాలో తెలియక మామూలుగా ఆ దారిలో అంటే వెళ్ళిపోదాం అనుకున్నాం.
ఇటు నుంచి ఇటు వచ్చారు.
కానీ అలా కాదు, ప్రదక్షిణం చేయాలని చెప్పేసి అన్నారు మా సారు.
అటు
ఇది గుడి. అక్కడ చూడండి విగ్రహం. వింత ఏంటంటే ఇక్కడ మనిషి ఆకారానికే మధ్యాహ్నం అవుతే కనుక ఈ లోపల చూడండి ఒక మనిషి ఆకారం పడ్డది అండి. ఒక మనిషిలాగే ఉంది. చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి బాగా. ఈ గోపురానికి దారి ఇది. గోపురం పైకి ఎక్కాలంటే ఎవరైనా ఎక్కాలనుకుంటే వెళ్ళొచ్చు. మారేడు చెట్టు. గుడి లోపలికి వెళ్ళిపోదాం ఇంకా. ఈవిడ పార్వతీదేవి. గుడి బయటికి దర్శనం అన్నీ అయిపోయినాయి. వెళ్ళిపోదామని సిద్ధమయ్యాం. కాళ్ళు బాగా పీకిపోయి కూర్చున్నారనమాట. అలాగా సర్లే అని చెప్పేసి వెళ్ళిపోతే బస్సు మామూలు ట్రాఫిక్ కాదండి బాబు. ఎక్కడ పడితే అక్కడే ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్, అసలు ఖాళీ అంటూ లేదు. ఇదంతా చూసారు కదా, అన్ని బైక్లే. ఇంకో ట్రాఫిక్ చూసారా, ఒక్క మాదిరిగా కాదు. ఇరుక్కుపోయామనుకో ఒక గంటన్నర దాకా అక్కడే ఉండాల్సి వచ్చింది ప్రతిసారి. అస్సలు కదలడానికైతే లేదు. బోర్ వచ్చేసిందండి బాగానే. అది చూడండి, 2 బస్సులు, ముందర కార్లు, ఇవన్నీ వెనకాల జనం. ఎటువైపు వెళ్ళాలో తెలియలేదు ఒకసారి. కానీ అరగంట గంట పైన ఉండిపోయాం అక్కడ. అది ఒక కారు చూడండి ఎలా వచ్చేస్తున్నాడు లంగని.
ఎటు పడితే అటు వచ్చేట.
యువతల పక్కల కారు, అవతల పక్క కారు, అసలు బస్సు కదులుతాకి లేదు.
ఫోన్ వస్తుంది.
వెనకాలేమో ట్రాఫిక్ జాము, ఎటువైపు వెళ్ళాలో అర్థం కాలేదు.
ఆర్టీసీ బస్సు వస్తే అంతే.
ఆ పొజిషన్లో మీరుంటే మీకు పిచ్చి వచ్చేది కదండి.
దీని వెనక
ఒకసారి చూడండి, అదిగో ఒక బస్సు వెళ్తుందా, ఇంకోటి వెనకాల నుంచి కార్లు, మధ్యలో మేము ఇరుక్కుపోయాం. బొట్టు బాగా పెట్టారు ఇరుక్కుపోయినందుకు.
భీమవరం ఎందుకండి?
ఇలాగ బయటపడిపోయా. ఆ కార్ చూడండి, జీప్ ఒక మాదిరిగా లేదా 2 నెంబరు సావగొట్టేది. ఆ లైటింగ్ అది ఉంటే ఇలాంటి జీప్ కొనాలండి బాబు.
ఇప్పుడు చెప్పలేమండి తర్వాత.
సన్ రైజ్ చూడండి ఎంత ముద్దుగా ఉందో. వెళ్ళే కొలది దాన్నే చూడాలనిపిస్తుంది. ముందర అంతర్వేది నుంచి కొంచెం ముందరకి వెళ్ళిన తర్వాత ఒక 1.5-2 కిలోమీటర్స్ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత చిన్నగా ఒక నదిలోకి కాలువ కలుస్తుంది అన్నమాట. అంటే మనకి అంతర్వేదిలో అన్నా చెల్లెలు కొట్టు ఉంటుంది కదండి, అక్కడ గోదావరి అండ్ సముద్రం. కానీ సముద్రంలో గోదావరి నీళ్ళు కలగకుండా ఎలా ఉంటాయో అలాగా ఈ పక్కన ఏంటంటే కాలువ నీళ్ళు మొత్తం సముద్రంలో కలుస్తున్నాయి. అది కలిసే చోటు ఈ ముందరే ఉంటుంది. ఆ ముందరకు వచ్చామంటే భలే ఉంటుంది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. అది సన్ రైజ్ వచ్చినప్పుడే చూడాలి. అది నిజంగా అద్భుతంగా ఉంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎన్నిసార్లు అంతర్వేది వచ్చాను కానీ ఎప్పుడు చూడలేదు అలాంటిది. మీకు ఇక్కడ ముందరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇంకా మహా అయితే 1 కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి. ఎప్పుడైనా వెళ్తే కనుక 4-5 ఆ టైంకి ఒకవేళ అంతర్వేది నుంచి వస్తే కనుక ఇది మాత్రం మిస్ అవ్వకండి ఎప్పుడైనా సరే. చాలా దగ్గరకు వచ్చేసాం, చూపిస్తాను ఉండండి.
స్లోగా వెళ్ళి సార్ ఇంకా రావట్లేదు. చాలా దూరం అర్థం కాలే. వాళ్ళకి వెళ్ళాలని ఉండదు అసలు. గాంధీ తాతగారు తోలినట్టు తోలుతారు.
లేదు మూర్తి.
వచ్చేసాం ఫ్రెండ్స్ దగ్గరికంటూ. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇక్కడే బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ మాత్రం మర్చిపోకండి.
ఇంకా స్లో చేశారు.
అంతర్వేది వచ్చినప్పుడు కంపల్సరీ ఆ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చిన తర్వాత మినిమం 5 to 6 ఆ మధ్యలో కంపల్సరీ రండి.
వీడియో తీస్తాను. సముద్రంలో కాలాలు
ఇదే బ్రిడ్జ్. అది చాలా దగ్గరకు వచ్చేసాము, 100 మీటర్లు ఉంది ఇంకా. ఇదంతా ఇది ఇక్కడ నుంచి చూడండి, అదిగోండి వ్యూ ఎంత బాగుందో.
సార్ ఫోటో తీస్తారా? సూపర్ వస్తుంది.
అసలు చాలా అంటే చాలా అందంగా ఉంది. మా సార్ అలాగే చెప్పా, సార్ ఫోటో దిగుతారా చూడండి ఎంత బాగుందో అని చెప్పి చెప్పా.
ఇంకా వాళ్ళు తగ్గరు. చూడండి వీడియోలో ఎంత క్లారిటీగా ఉంది.
అవునా సరే అయితే దిగుతామని చెప్పేసి ఫోటోలు దిగారు.
వీడియోలో
చాలా అయితే చాలా బాగుంది. ఇది మాత్రం మర్చిపోకండి ఎప్పుడు వచ్చినా కానీ.
పడుతాం పడుతాం.
కొంచెం అంతర్వేది నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది. వచ్చిన తర్వాత కంపల్సరీ చూడండి. అదిగో వీడియో చూడండి, స్లో మోషన్లో తీశాను చూసారా. ఇదివరకు దాంట్లో సూర్యకిరణాలు సాంగ్ వచ్చేది కదా, ఆ టైప్లో ఉంటుంది. సూపర్ ఉంటుంది. ఎప్పుడు వచ్చినా మిస్ అవ్వకండి. అసలు ఈ అందాన్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఎవరైనా ఒక కాల్ రావాలనుకుంటే కనుక 4 to 5 compulsory చూడండి. దగ్గర ఉన్న వాళ్ళు అయితే మర్చిపోవద్దు. అంతర్వేది ట్రిప్ వేసిన వాళ్ళు కూడా మర్చిపోకండి. అంతర్వేది నుంచి మినిమం 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది చూడండి గోదావరి, ఆ పైన ఏమో సన్ రైజ్ భలే ఆడుతుంది కదా లైట్, చూసి కొలితే ముద్దొస్తుంది. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. వచ్చేసాం. సఖినేటిపల్లిలో మనకి వాడా ఉంటుంది, లాంచి ఎక్కాలి అవతల ఒడ్డుకి వెళ్ళాలంటే కనుక.
ఆల్రెడీ నిలబడే ఉన్నాం.
నేను లాంచీ అనేది ఎక్కేసాను.
కాదు, అది దాటితేనే కదా మరి, లేదంటే ఒక 16 కిలోమీటర్లు చుట్టూ తిరిగి రావాలి.
చూసారు కదా చుట్టూ జనమే, ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది అవతల పక్క నర్సాపురం వెళ్ళాలి.
రోడ్డు దారి అయితే ఇదైతే షార్ట్ కట్ నర్సాపురం సెక్రటరీపల్లి నుంచి.
నర్సాపురం వెళ్ళాలంటే కంపల్సరీ పంట ఎక్కాలి.
చక్కగా నువ్వు ఫోన్ మాట్లాడితే అవతల నుంచి వెళ్ళిపోవచ్చు.
లేకపోతే కనుక ఆ రౌండ్ అంతా చేసుకుంటే మినిమం 15 కిలోమీటర్ల దాకా వెళ్ళాలండి.
కాకపోతే లోతు ఆరు దాటి
ఆ 15 కిలోమీటర్లు వెళ్ళలేక నర్సాపురం నుంచి సఖినేటిపల్లి రావాలన్నా ఈ పంట ఎక్కుతారు. ఈ సఖినేటిపల్లి నుంచి నర్సాపురం వెళ్ళాలన్నా పంట ఎక్కుతారు. ఇక్కడ మాత్రం బీభత్సంగా ఉంది. ఇంకోటి ఏంటంటే పంట రేటు కూడా పెంచేశారు. అంతర్వేది తీర్థానికి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పేసి పంట రేటు కూడా బాగా ఎక్కువ పెంచేశారు. మామూలుగా అయితే 10 రూపాయలే, ఇప్పుడైతే 20-30 పెంచేశారు. ఇప్పుడు బయలుదేరింది పంటి. అక్కడి నుంచో పంట వస్తుంది చూసారా, అదిగోండి అక్కడ మొదలైన పంట ఇటేపు వస్తుంది, యువతల పంట అవతలకి వెళ్తుంది. అస్సలు ఆప్టింగ్ అంటూ లేవు పంటలకి. 3 పంటలు తిరుగుతున్నాయి. మామూలుగా అయితే ఎప్పుడైనా ఒక పంటి లేకపోతే 2 పంటలు తిరుగుతాయి. ఇప్పుడేమో బీభత్సంగా అంతర్వేది కదా, అంతర్వేదికి చాలామంది జనం వస్తారని చెప్పేసి 3-4 పంటలు అలా తిరుగుతూనే ఉన్నాయి. ఇదిగో ఒక పంట వెళ్తుంది, ఇంకో పంటి రిటర్న్ వచ్చేస్తుంది. అలాగా అక్కడ కూడా నర్సాపురంలో కూడా ఆ చివరన ఒక పంట ఉంది. ఇది మొత్తం గోదావరి నుంచి వెళ్తుందండి. ఒకసారి చూడండి.
అది స్పీడ్ వెళ్తుందా ఇది వెళ్తుందా నాకేం అర్థం కాదు, కళ్ళు తిరుగుతున్నాయి. ఆపాడు. ఆగే అదే తేడా తెలియట్లేదు, ఆగినట్టు లేదు.
చూసారా, చాలా స్లోగా వెళ్తుంది. ఎందుకంటే అవతల పక్కన ఇంకో పంట ఉందన్నమాట. అది రావాలి, ఇది అక్కడికి వెళ్ళాలి. ఆ పంట వచ్చేదాకా ఇది స్లోగానే వెళ్తుంది. అసలు రేజ్ ఇచ్చారనుకున్నాం ఫస్ట్, స్పీడ్గా వెళ్తుంది కదా అనుకుంటే మధ్యలో ఆఫ్ చేస్తారు. ఆ పంట చూసారా చివరికి వెళ్ళిపోయింది. ఈ పంట మాత్రం ఇక్కడ ఉండిపోయింది సగంలో.
ఏంటిది
ఇంకా అదే నరసాపురం సగం దూరం వచ్చేసాం పంటి మీద. అక్కడ మొత్తం అందరూ చూస్తున్నారు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. నేను వీడియో తీస్తూ ఉన్నాను.
ఒప్పుకుంటా.
భలే వెళ్తుంది కదా పంటి.
మాయా అక్కడికి వెళ్తాను.
అదిగో దగ్గరికి వచ్చేసాం. అక్కడ ఆఫ్ చేశాడు నడి మధ్యలో పంట ఆఫ్ చేశారు.
తాతకు 10 పెరిగింది.
అవతల పక్క పంటి కదలట్లేదు. అది వచ్చేదాకా ఈ సముద్ర గోదావరిలో అలాగే ఉండాల్సి వచ్చింది.
అందుకే మా ఊళ్ళో కట్టేసాను అక్కడ రాకుండా.
ఒడ్డుకి వెళ్ళాలంటే అది ఒకటే ఉంది. అందువల్ల ఏంటంటే అవతల పంటి అది తీసేసిన తర్వాత అది ఇటేపు యువతలకు వచ్చేస్తుంది. అది వచ్చిన తర్వాత ఇది అక్కడికి వెళ్ళాలి. అందుకని చెప్పేసి అది వచ్చేదాకా ఇది గోదావరిలో అలాగ ఉంది.
వస్తాయి.
నా పంట వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడు మన పంట అయినా స్టార్ట్ చేస్తారు.
బండి వేరు, మనిషికి మనిషి వేరు.
చూసారా ఎలా వెళ్తుందో, భలే వెళ్తుంది కదా. మీరు ఎప్పుడైనా ఈ పంటలు అవి ఎక్కితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది మేము తెలుసుకోవాలి కదా కొంచెం. ఇప్పుడైతే అదిగో ఒడ్డుకు వస్తుంది. ఆ ఒడ్డులో లైన్లో పెట్టేస్తారు. ఇంక దిగిపోవడమే మనం. చూడండి ఒడ్డుకి ఎలా వెళ్తుందో.
అది దింపుకు దింపుకో అయ్యి మంచిగా వెళ్ళు, చెప్తాను తగులుద్ది మొత్తానికి. వెళ్ళు అది ఆగాలి, దింపుకు దింపుకు సాయి.
ఇంక వచ్చేసాం నరసాపురం. అంతే ఒడ్డుకి వచ్చేసాం.
బాటిల్ అంటే పట్టుకో తాతకి ఇచ్చి.
చూసారండి, ఇంక దిగిపోవడమే మనం. వచ్చేసాం కదా మరి. ఆటోమేటిక్గా చాలా జనం కూడా దిగిపోతారు ఆటోమేటిక్గా. అదిగో ఎవరికాళ్ళు ఎవరి సంచులు ఎవరి దుప్పట్లు ఎవరు పడితే వాళ్ళు ఇంకా స్పీడ్ స్పీడ్గా దిగిపోవాలి. అదిగో ఆ పంట మాత్రం అక్కడికి వెళ్ళిపోయింది. అదిగో చూడండి, అక్కడి నుంచి మళ్ళీ పంట అనేది స్టార్ట్ అయిపోయింది. వెంటనే రిటర్న్ వచ్చేస్తుంది. ఇదో పంటి. ఇక్కడ మాత్రం పంటికి ఎక్కడానికి ఒక కుక్క పిల్ల ఉందండి. భలే ఆడుకున్నాను దాంతో, క్యూట్గా ఉంది. చూడండి మీరే.